ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని comment చేయండి. ఎంత సంపాదిస్తున్నా కూడా అప్పులు, ఆర్థిక కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయా? వాటి నుంచి బయటపడాలని అనుకుంటున్నారా? లక్ష్మీదేవి అనుగ్రహం కోసం శుక్రవారం రోజు ఇలా చేసి చూడండి. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఉంటారు. శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అందుకే అమ్మవారి అనుగ్రహం కోసం శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసుకుని ఉపవాసం ఉండాలి. శుక్రవారం రోజు ఇలా చేశారంటే మీ కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇంట్లో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇలా ఐదు శుక్రవారాలు తప్పకుండా అనుసరించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చు. అయితే అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలు, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేయాలి. అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే ఎల్లప్పుడూ ధనధాన్యాలకు, సుఖ సంతోషాలకు లోటు ఉండదని, అఖండ ధనయోగం ఉంటుందని పండితులు చెబుతున్నారు. శుక్రవారం నాడు లవంగం, కర్పూరాన్ని కాల్చి ఇంట్లో ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలా ఇల్లు మొత్తం ధూపం వేయడం వల్ల ధన నష్టం కూడా ఉండదు. శుక్రవారం ఇంటిని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. పూజ గదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పరిమళం వెదజల్లే పూలతో పూజ చేయడం వల్ల మనసుకి హాయిగా ఉంటుంది. అలాగే అమ్మవారికి పూజ చేసేటప్పుడు పూజలో కొబ్బరికాయ తప్పనిసరిగా పెట్టాలి. కొబ్బరిని శ్రీఫలం అంటారు. అంటే లక్ష్మీ ఫలం. అత్యంత స్వచ్ఛమైనదిగా పరిగణిస్తారు. దీన్ని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. కొబ్బరికాయని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి డబ్బు నిల్వ చేసే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. అలాగే డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. విష్ణుమూర్తి విగ్రహం లేదా విష్ణుమూర్తి ప్రతిమ ఉన్న ఇంట్లో ఎప్పటికీ ఆర్థిక సంక్షోభం ఉండదు. నిజానికి లక్ష్మీదేవి, విష్ణువు కలిసి ఉండటం చాలా అవసరం. అందుకే విష్ణుమూర్తి ప్రతిమను పూజ గదిలో ఉంచాలి. అలాగే రోజూ పూజించండి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి లోటు ఉండదు. సంపదలకు దేవత అయిన లక్ష్మి తల్లికి ఎర్రటి మందార పువ్వు అంటే చాలా ఇష్టం. పూజ సమయంలో అమ్మవారికి తప్పకుండా మందార పువ్వును సమర్పించాలి. ఇది వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. అంతేకాకుండా ఏదైనా రంగంలో ఆర్థికంగా నష్టపోతే దాని నుండి కోలుకోవడానికి ఈ పరిహారం సహాయపడుతుంది. శుక్రవారం రోజున ఇంటి ఆరు బయట చీమలకు ఆహారంగా పంచదార చల్లితే మీ రుణాలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు.
శుక్రవారం ఓ కొత్త పసుపు వస్త్రం తీసుకుని చిన్న కొబ్బరికాయను కట్టి వంటగది తూర్పు మూలలో వేలాడేలా ఉంచండి. ఇలా చేయడం ద్వారా ఆ ఇంట్లో డబ్బుకు, ఆహారానికి లోటు ఉండదు. ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఇకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ప్రతి శుక్రవారం గోమాతకు పచ్చిగడ్డిని అలాగే బెల్లాన్ని ఆహారంగా తినిపించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఇలా చేయడం వల్ల అన్ని శుభాలే జరుగుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందాలంటే ఇంట్లో దేవుని మందిరంలో ఏనుగు బొమ్మలు పెడితే ఆర్థికంగా శుభ ఫలితాలు కలుగుతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇంట్లో ఈశాన్య దిక్కులో ఏనుగు బొమ్మలు ఉంచితే సకల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ఏనుగు బొమ్మను ఇంట్లో దేవుడి గదిలో పెడితే ఆర్థిక కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. శుక్రవారం మహిళలు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేసినట్లయితే దృష్టి దోషాలు తొలగిపోయి రుణ విముక్తి కలుగుతుంది. శుక్రవారం రోజున ఇంట్లోని డబ్బులు, ఉప్పును అప్పుగా లేదా దానంగా కూడా ఇవ్వొద్దు. ఇలా చేస్తే జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. శుక్రవారం నాడు వంట గదిలో ఉప్పు, బెల్లం వంటి పదార్థాలకు లోటు లేకుండా చూసుకోవాలి. అంతేకాదు వీటిని శుక్రవారం రోజున వీటిని ఇంటికి తీసుకుని రావాలి. ఇలా చేస్తే ఇంట్లో ఎన్నడూ డబ్బులకు లోటు ఉండదు. వాస్తుశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తాబేలును సంపదకు చిహ్నంగా భావిస్తూ ఉంటారు. అందుకే ఇంటి ముఖద్వారానికి ఎదురుగా ఒక పళ్ళెంలో నీటిని పోసి అందులో తాబేలు బొమ్మను ఉంచితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని శుక్రవారం రోజున పూజించే సమయంలో బియ్యంతో పాయసం సిద్ధం చేయండి. పంచదారకు బదులు బెల్లం కలిపి చేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, ఆరోగ్యం చేకూరుతుంది. ఈ పాయసం నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు, ఆర్థిక లాభం పొందవచ్చు. పాయసం తయారు చేయడం వీలుకాని వారు అమ్మవారికి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించవచ్చు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆమె ఆశీర్వాదం పొందడానికి శుక్రవారం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజు ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా ఉంచండి. ఇంటి ప్రధాన తలుపుపై పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయండి. ఇలా చేయడం జ్యోతిష్యశాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీనితో లక్ష్మీదేవి సంతోషించి ఇంటికి సుఖ సంతోషాలు ప్రసాదిస్తుందని నమ్ముతారు. అంతేకాదు ప్రతికూలత పోయి సానుకూల శక్తి ఉంటుంది. కొందరికి డబ్బు కొరత ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఎంత కష్టపడినా డబ్బు చేతిలో నిలవదు. ఇందుకోసం శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి కర్పూరంతో లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి.
మీరు లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో చిటికెడు కుంకుమ పువ్వును కలపాలని గుర్తుంచుకోండి. ఆ తర్వాత ఈ భస్మాన్ని ఎరుపు రంగు కాగితంలో వేసి మీ పర్సులో భద్రంగా పెట్టుకోండి. ఇలా చేస్తే మీరు ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని comment చేయండి.